రాజమహేంద్రవరంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉమా కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ మరియు హితకారిణి సమాజం, ఈ రెండు ఒక ఎండోమెంట్స్ కమిటీలు ఈరోజు అధికారికంగా అనౌన్స్ అవ్వడం జరిగింది. హితకారిణి సమాజానికి చైర్మన్గా యాళ్ళ ప్రదీప్ సుకుమార్ గారు, మెంబర్స్గా పదకొండు మందిని వేయడం జరిగింది తెలుగుదేశం, bjp, janasena పార్టీల నుంచి. అలాగే ఉమా కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో దానికి చైర్మన్గా కొయ్యల రమణ గారు, అలాగే పదకొండు మంది కమిటీ సభ్యులు తెలుగుదేశం, bjp, janasena సభ్యులందరినీ కూడా కలిపి వేయడం జరిగింది. మొత్తంగా ఈ రెండు కమిటీల అనౌన్స్మెంట్తో కలిపి పది కమిటీలు, అంటే పద్నాలుగు కమిటీలు ఎండోమెంట్స్ ఏదైతే రాజమహేంద్రవరంలో ఉన్నాయో పద్నాలుగు గాను పదకొండు కమిటీలు అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఈ పదకొండు కమిటీలు కూడా ఇప్పటికే ఎనిమిది కమిటీలు ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఒక కమిటీ రీఅనౌన్స్మెంట్కి వెళ్ళింది, ఏదైతే నగర క్షేత్ర పాలకులు వేణుగోపాల స్వామి టెంపుల్. ఇంకొక కమిటీ మార్కండేయ స్వామి టెంపుల్ కూడా అనౌన్స్ చేస్తున్నాం. అంటే మొత్తంగా పన్నెండు కమిటీలు అయినాయి. ఇంకా రెండు కమిటీలు ఉన్నాయి, చందా సత్రం ఒకటి, ఇంకోటి గౌతమి జీవకారిణి ఒకటి. అంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇన్ని కమిటీలు ఏదైతే కూటమిలో తెలుగుదేశం, bjp, janasena పార్టీ నాయకులతో కలిపి రాష్ట్రంలో ఇన్ని కమిటీలు అనౌన్స్ అయిన ఏ నియోజకవర్గం కూడా లేదు. ఈ నియోజకవర్గం ఇంత అలా ఎందుకు అనౌన్స్ చేసుకోగలుగుతున్నాం అంటే అందరం కూడా ఐక్యతగా, సఖ్యతతో ముందుకు వెళుతూ ఈ కమిటీల యొక్క ప్రాముఖ్యతని గుర్తించి మిగతా చోట్ల ఉన్నా సరే చేద్దామని అనుకోవచ్చు, కానీ మేమేం ఆలోచిస్తా ఉన్నాం, సఖ్యతతో పాటు ఐక్యతతో పాటు వచ్చేది పుష్కరాలు, పుష్కరాలకి కమిటీలు ఉన్నట్లయితే ఇవన్నీ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని ఒక ఆలోచనతోటి ఈ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఐక్యతగా సఖ్యతగా ఈరోజు కూటమి ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. కానీ ఎందుకంత మేము ప్రాధాన్యత ఇచ్చి అదే పని మీద ఎందుకు ఉన్నాము అని అంటే పుష్కరాలకి కమిటీ ఉన్నట్లయితే ఆ దేవాలయం అభివృద్ధి చెందుతుంది, ఆ ఆస్తులను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది, ఏదో ఒక మంచి ఆలోచన, ఏదో మంచి కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతో ఈ కమిటీలన్నీ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. వచ్చే నెల నవంబర్లో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు కూడా అధికారికంగా చేసే కార్యక్రమం కూడా వీళ్ళందరూ కూడా తీసుకుంటా ఉన్నారు. అలాగే రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీగా ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ ఉందో క్రికెట్ టోర్నమెంట్ కూడా ముగింపుకి రావడం జరుగుతూ ఉంది. ఆ క్లోజింగ్ సెరమనీ కూడా చాలా బాగా చేసుకునే కార్యక్రమం కూడా పార్టీ తీసుకుంటా ఉంది. అది కూడా అధికారికంగా ఒకటో తారీఖా లేకపోతే ఇంకే తారీఖు అన్నది కూడా మీడియాకు తెలియజేస్తూ ఆ కార్యక్రమం కూడా అంటే ఒక స్ఫూర్తి, క్రీడా స్ఫూర్తిని కూడా పెంపొందించాలన్న ఆలోచనతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తూ ఉంది. అది కూడా అతి దగ్గరలో కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అనౌన్స్ అయిన వాళ్ళందరికీ కూడా అభినందనలు.
బాధ్యత. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క సంస్థలకి మనం డైరెక్టర్లుగా, చైర్మన్లుగా వచ్చామంటే ఇది బాధ్యత. ఆ సంస్థకు అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడాలి, కృషి చేయాలి. మన చేతిలో ఉన్న అవకాశాలతోటి ఆ సంస్థ అభివృద్ధికి మనం కూడా సహకరించినట్లయితే అది గుర్తుండిపోతుంది తరతరాలు. ఆ ఆ సమయంలో ఆ కమిటీ వాళ్ళు ఈ మంచి కార్యక్రమం చేశారు, ఎలాగో ఒకలాగా మీరు గుర్తుండిపోతారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి మీరు ఉన్నారు అని అంటే ఇది మీకు గుర్తింపు. దాంతోపాటు వ్యక్తిగతంగా మీకు కూడా గుర్తింపు వచ్చే విధంగా మీరు కూడా మీ చేతుల్లో ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ సంస్థకు అభివృద్ధి కృషి చేసినట్లయితే వ్యక్తిగతంగా కూడా మీరు అభివృద్ధి చెందడానికి అవుద్దని కూడా తెలియచేసుకుంటూ మరొక్కసారి ఈ కమిటీల అనౌన్స్మెంట్లో సహకరించిన నాకు సహకరించిన bjp ఎంపీ పురంధేశ్వరి గారికి, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారికి, bjp పార్లమెంట్ అధ్యక్షులు నాగేంద్ర గారికి, janasena ఇన్ఛార్జ్ అయిన అనుశ్రీ సత్యనారాయణ గారి అతి సత్యనారాయణ గారికి, అలాగే janasena పార్లమెంట్ కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
కంగ్రాచులేషన్స్. Okay okay Janasena ఏమ్మా కంగ్రాచులేషన్స్. పెట్టేసుకోవాలి, ఎందుకంటే సెకండ్ వీక్ వచ్చి Markandeya Swamy temple, third week వచ్చి కోటిలింగాలు. సో నవంబర్ ఫస్ట్ వీక్ అంటే ఎయిత్ లోపు ఏ రోజు మంచిదో చూసుకొని ప్లాన్ చేసుకో. ఓకే, జాగ్రత్త చేయండి.